మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీ స్కూల్ అఫ్ అగ్రికల్చర్ సైన్స్ లో జరిగిన మొదటి స్నాతకోత్సవ గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. విద్యార్థులకు దిశానిర్దేశం చేసి గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్లను అందజేయడం జరిగింది.
Honest in our thoughts, deeds, and discharge our duties utmost satisfaction. We shall always maintain the integrity of our
అన్నదమ్ముళ్ళు. నేను ఇంటికి పెద్దోడిని, ఇంకిద్దరు ఉన్నారు నాకంటే. నేను చిన్నప్పటి సంది కూడా చాలా స్మార్ట్, మంచి స్కిల్ ఉన్నది, బాగా దూసుకొని పోతా, ఛాలెంజెస్, కష్టపడతా, పని చేస్తా. నాకు ఇలా 33 కాలేజీలు ఉన్నాయి. మళ్ళీ మా రెండో తమ్ముడు ఉన్నాడు, వానికి 3 కాలేజీలు ఉన్నాయి. ఇంకో తమ్ముడు ఉన్నాడు, 2 కాలేజీలు ఉన్నాయి. మరి పెద్దగా అయినా పెళ్ళి లేదా అందరం సమానమే ఉన్నాం, ఒకింట్లోనే ఉన్నాం. ఆ తర్వాత బిజినెస్లో ఇంత మారిపోయిన ఎందుకు వచ్చింది? ఎవరు స్మార్ట్ వాళ్ళదే, ఎవరు స్కిల్ వాళ్ళదే, ఎవరు సక్సెస్ వాళ్ళే. నేను ఎంపీ అయినా మినిస్టర్ అయినా మా తమ్ముడు ఏమి కాలేదు. నువ్వు కూడా అంతే, సక్సెస్ అయితే నువ్వే అవుతావు. మంచి లైఫ్ సక్సెస్ అయిందనుకో, 5 లక్షలు 3 లక్షల శాలరీ వచ్చిందనుకో నీకే వస్తుంది. నీకు 3 లక్షల శాలరీ వచ్చిందనుకో నీకు 4 లక్షల లైఫ్ పార్ట్నర్ దొరుకుతాడు. నీకు అదే 10,000 శాలరీ వచ్చిందనుకో నీకు 25, 10,000, 15,000 లైఫ్ పార్ట్నర్ దొరుకుతాడు. అంత వ్యత్యాసం ఉంటుంది లైఫ్లో. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరంతా 4-5 ఏళ్ళు మీరు కష్టపడితే మీ లైఫే డిఫరెంట్ లెవెల్లో టర్న్ అయిపోతుంది, మీ జీవితాలే మారిపోతాయి, మీ ఫ్యూచరే మారిపోతుంది, మీ అదృష్టమే మారిపోతుంది. కాబట్టి ఎప్పుడు అదృష్టం అనేది మన చేతనే ఉంది, భగవంతుడు అనేది మన తానే ఉన్నాం. మనం ఎంత కష్టపడితే అంత సక్సెస్ అవుతాం, మనం ఎంత దూసుకపోతే అంత సక్సెస్ అవుతాం. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈరోజు సంధి మీరు రోజు ప్లాన్ చేయాలి, నెక్స్ట్ లెవెల్ కోసం ప్లాన్ చేయాలి. నెక్స్ట్ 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 మనం ఎప్పుడు అప్గ్రేడ్ అయితేనే ఉండాలి, ఎప్పుడు కొత్త దానితోటి కొత్త ఆలోచనతోటి ప్లాన్ చేస్తూనే ఉండాలి, డిస్కస్ చేస్తూనే ఉండాలి. మనకు ఐడియాలు దారి ఒట్టిగానే దొరకదు. మాకు ఏదైనా దారి దొరకాలంటే, నేను కాలేజీలు పెట్టాలంటే దారి మల్లారెడ్డి నువ్వు కాలేజీ పెట్టకపో, నీకు ఇక్కడ రాసినది నువ్వు పోగానే పెట్టుకుంటే ఉండదు ఛాన్స్. మనం ప్రయత్నం చేస్తూనే ఉంటే మనకు దారి దొరుకుతుంది, భగవంతుడు దొరుకుతారు, మంచి టీచింగ్ స్టాఫ్ దొరుకుతారు, మంచి స్టూడెంట్ దొరుకుతారు, అందరు ఇట్లా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంటారు. లేకపోతే దొరకది. కాబట్టి మీరు లీనమైతేనే ఇవన్నీ కూడా దొరుకుతాయి. దయచేసి రేపటి నుంచి మీరు సీరియస్గా ఉంటే చాలా గొప్పలు అవుతారు, మీరు చాలా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you all the.